హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నా మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. డైలీ లాగానే బిజీ ఉంటుంది, ఏదో ఒక వర్క్ అనేది మనకు ఉంటూనే ఉంటుంది కదా. సో ఇంకా మార్నింగ్ అయితే నిద్ర లేచిన తర్వాత నార్మల్గా డైలీ ఉండే పనులే కదండి అన్నీ, అవన్నీ చేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను చపాతీ చేస్తున్నాను. నార్మల్గా పిండిలో కొంచెం ఆయిల్ అంటే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి కొన్ని పాలు పోసి మనం పిండి తడిపి పక్కన పెట్టేసామనుకోండి, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే పిండి చాలా సాఫ్ట్ అవుతుందండి. అంటే చపాతీ చాలా మెత్తగా వస్తుంది. ఫస్ట్ ఏంటంటే కొంచెం పూరి సైజు చేసుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ సమోసా లాగా చేసుకొని అప్పుడు పూరి లాగా ఒత్తుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ మొత్తం చపాతీ లాగా తాల్చుకోవాలి. చాలా బాగుంటుంది, అంటే లేయర్ లా లాగా వస్తుంది అనమాట చపాతీ. నార్మల్గా రౌండ్ చేసి అలానే చేస్తే అంత బాగుండదు. ఇలా చిన్నగా పూరి సైజ్ చేసుకొని సమోసా లాగా దాన్ని ఫోల్డ్ చేసుకొని మళ్ళీ చపాతీ తాల్చుకొని కాలిస్తే చాలా బాగుంటుంది, లేయర్ల లాగా వస్తుంది. నేను ఎప్పుడూ అలాగే చేస్తూ ఉంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఆ రోజైతే నాకు ఒక పెద్ద పని పడిందండి. రోజు నార్మల్గా బిజీ ఉంటుంది కదా, నేను అసలు మర్చిపోయాను మా వాషింగ్ మిషన్ క్లీన్ చేయడము. అంటే డైలీ బట్టలు వేస్తున్నాను, తీస్తున్నాను, బట్టలు వేస్తున్నాను, అలానే అయిపోతుంది. బిజీ ఉంది బిజీ ఉంది కదా అన్నట్టుగా నేను అంత పట్టించుకోలేదు, అసలు మర్చిపోయాను యాక్చువల్గా. ఆ రోజు కొంచెం డస్ట్ లాగా వచ్చింది బట్టలకి, ఎందుకు అనేసి అనుకునేసరికి అప్పుడు గుర్తుకొచ్చింది చాలా రోజులు అవుతుంది క్లీన్ చేయక అని చెప్పేసి. సరే క్లీ క్లీన్ చేద్దాము, ఎవ్రీడే ఉండే బిజీనే కదా, కాసేపు క్లీన్ చేసిన తర్వాత వేరే పనులు చూసుకోవచ్చని ఇంకా తీసానండి. చూస్తున్నారు కదా ఎంత దట్టి అయిందో, నాకు అది చూడగానేనైతే వామిటింగ్ వచ్చినంత పని అయింది. అంటే నేను చేద్దాంలే చేద్దాంలే అని అట్లా అనుకొని మర్చిపోయిన పని నాకే మస్తు ఎట్లనో అనిపించింది. అది క్లీన్ చేయాలంటే కూడా నాకు అసలు చెయ్యబుద్ధి కాలేదు. కాకపోతే ఇంకా ఇంట్లో ఇలాంటి పనులన్నీ నేనే చేస్తూ ఉంటాను, మా వారు కానీ పిల్లలకు కానీ, అంటే నేను చెప్పను వాళ్ళకి, నేనే చేస్తానన్నమాట. బట్ నాకైతే అసలు అది క్లీన్ చేయబుద్ధి కాలేదు. అసలు ఎలా ఇన్ని రోజులు మర్చిపోయాను అని అనుకున్నాను. నార్మల్గా వెంట వెంటనే క్లీన్ చేస్తూ ఉంటాను, ఒక వన్ వీక్ అలా ఉండేసరికి వెంటనే క్లీన్ చేస్తూ ఉంటాను. బట్ ఈ మధ్య కొంచెం బిజీలో ఉండి నేను అసలు అది మర్చిపోయాను కంప్లీట్గా. నేను అది క్లీన్ చేయాలన్న సంగతే మర్చిపోయాను. నాకు ఆ బట్టలకి కొంచెం డస్ట్ వచ్చేసరికి ఎందుకు డస్ట్ వస్తుందంటే అప్పుడు గుర్తుకొచ్చింది, అయ్యో ఇది క్లీన్ చేయలేదు కదా ఈ మధ్యలో చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఇంకా తీసి చూసేసరికి చాలా మురికిగా ఉంది అది. ఇంకా సరే తీసాను కదా ఇంకా క్లీన్ చేసేస్తే అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే డ్రమ్ములో ఉన్నది క్లీన్ చేశాను. చాలా నీట్గా అయిపోయింది. ఫస్ట్ చూసినప్పుడైతే నాకు ఎట్లానో అనిపించింది, అది ముట్టుకోబుద్ధి కాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా క్లీన్ చేశాను. చూసారు కదా ఇందాక ఎట్లా ఉంది, అంతా దట్టిగా ఉంది అంత, అంటే బట్టలా మనం వేస్తాం కదా, సో ఆ మురికి అంతా అలా పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా నీట్గా అయిపోయింది.
ఫస్ట్ అయితే అసలు నాకు టచ్ చేయబుద్ధి కాలేదు, అంత గలీజ్గా అనిపించింది అది ముట్టుకోవాలంటే. నేనేనా ఇన్ని రోజులు ఇలా మర్చిపోయానేంటి అని అనుకున్నాను. బేసిక్గా నేను ఏ పనులైనా వెంట వెంటనే చేసుకుంటూ ఉంటాను, అసలు మర్చిపోను. బట్ ఈ మధ్యలో బయటికి వెళ్ళడము అంటే బయటికి సంబంధించిన పనులు కూడా చాలా అయిపోతున్నాయి. అట్లా ఉండి నేను ఆ బిజీలో ఇంట్లో పనులు అవి బ్యాలెన్స్ చేసుకోవడము ఇవన్నీ అయ్యేసరికి నేను అసలు మర్చిపోయాను. చూస్తున్నారు కదా, ఇంకా క్లీన్ చేసి అయితే పెట్టేశాను, చాలా నీట్గా అనిపించింది ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి మేము మేడారం వెళ్ళాము కదండి, ఆ వీడియోలు పోస్ట్ చేస్తున్నాను కదా ఆల్రెడీ. సో ఇంకా వచ్చిన తర్వాత పసుబొట్టు ఇవ్వాలని చెప్పేసి ఒకరోజు అయితే నేను ఇంట్లో పూజ చేసుకొని, అంటే మనము సమ్మక్క తల్లి జా సమ్మక్క సారక్క తల్లి జాతర ఉంటుంది కదా, ఆ టైంలో ఇంకా అందరైతే వెళ్ళి వచ్చి ఇంకా పసుబొట్టు కూడా ఇస్తూ ఉంటారు. సో నేను కూడా పసుబొట్టు ఇచ్చాను. ఆ క్లిప్పింగ్ ఒకటే యాడ్ చేశానండి ఇందులో. నేను అంటే చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ పెట్టక, అంటే లాంగ్ వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఇంకా క్లిప్పింగ్ అలానే ఉండిపోయింది అనమాట. సో ఇంకా ఈ వీడియోలో అది యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నైట్ హెన్నా పెట్టుకుందామని చెప్పేసి అయితే ఇంకా హెన్నా నానబెడుతున్నాను. నేను డికాషన్లో పెడతానండి హెన్నా. ఈ మధ్య హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. సో ఇంకా నైట్ డికాషన్ పెట్టేసేసి అది కొంచెం చల్లారిన తర్వాత వడబోసుకొని అందులో హెన్నా పౌడర్ కలిపి పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఎగ్ బ్రేక్ చేసి అందులో వేస్తాను. ఎల్లో వేయను, ఓన్లీ వైట్ ఒకటే వేస్తాను. ఎల్లో ఎందుకు వేయనంటే ఎల్లో వేస్తే ఎక్కువ స్మెల్ అనిపిస్తుంది నాకు. ఒకసారేమో వేసున్నాను, అది నాకు బాగా స్మెల్ అనిపించింది. షాంపూతో హెడ్ బాత్ చేసినా నాకు ఆ స్మెల్ పోయినట్టుగా అనిపించలేదు. ఇంకా అప్పటి నుంచి అయితే నేను ఎల్లో వేయను, ఓన్లీ వైట్ ఒకటే వేస్తాను అనమాట. ఇంకా ఎల్ ఇది వేసిన తర్వాత మిక్స్ చేసి కొంచెం లెమన్ కూడా, అంటే ఒక హాఫ్ లెమన్ అలా లెమన్ కూడా అందులో పిండేసుకొని ఇంకా హెన్నా పెట్టుకున్నాం అనుకోండి. ఇంకా హెన్నా పెట్టుకుంటే ఇంకా వేరే పనులన్నీ మనం చేసుకునేసరికి అది ఆరిపోతుంది. నేను ఒక వన్ అవర్ అలా పెట్టుకొని తర్వాత నెక్స్ట్ ఇంకా తలస్నానం చేసేస్తాను. ఇంట్లో పనులన్నీ అయిపోయేసరికి హెన్నా కూడా ఆరిపోతుంది కాబట్టి నాకు ఇబ్బంది ఏమీ ఉండదు. నేను she Needsలో కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను, అవి మీతో షేర్ చేసుకుంటాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు లేస్ అనేది బాగా ఫ్యాషన్ అయిపోయింది కదా, ఇది జార్జెట్ క్లాత్ చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా బాగుంది. లేస్ వచ్చేసి ఇలా బ్లాక్ ఇచ్చారు. కలర్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లా మనకు బ్లాక్ అండ్ వైట్ అయితే చాలా పాష్గా ఉంటుంది కదా కాంబినేషను. శారీ మొత్తం వచ్చేసి లేసు కింద ఇచ్చారు, తర్వాత పళ్ళుకి ఇచ్చారు, తర్వాత పైనకి కూడా కొంచెం ఇచ్చారు. శారీ లుక్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ కూడా స్టిచ్డ్ బ్లౌజ్ ఇచ్చారు, చూపిస్తాను అది కూడా. జార్జెట్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది కదా. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఎయిటీ పడింది. స్టిచ్డ్ బ్లౌజ్ ఇచ్చారనమాట. లుక్ అయితే చాలా బాగుంది. క్లాత్ చాలా చాలా సాఫ్ట్గా ఉంది. ప్లస్ ఏంటంటే మనకు ఎంతసేపు అయినా కానీ క్యారీ చేయొచ్చండి, చాలా కంఫర్టబుల్ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. బ్లాక్ అండ్ వైట్ ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ ఇచ్చారు. సో ఇప్పుడు అంతా స్టిచ్డ్ బ్లౌజులు ఫ్యాషన్ అయ్యాయి కదండి, హై నెక్ వల్ల. చూసారు కదా, చాలా బాగుందండి బ్లౌజ్ కూడా, చాలా బాగా నచ్చింది బ్లౌజు. ఇది బ్లాక్ కాబట్టి మనం వేరే శారీస్కి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇవి హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా ఇలా పై మనకు లేస్ ఇచ్చారనమాట, చాలా బాగుంది. ఫ్రంట్ అయితే ఇలా ఉంది, ప్రిన్సెస్ కట్ ఇచ్చారు ఫ్రంట్. ఇక్కడ కనిపిస్తుందా, కాలర్ నెక్ ఇచ్చారు, చాలా బాగుంది కాలర్ నెక్ కూడా. అంటే యాక్చువల్లీ నేను కాలర్ నెక్ బ్లౌజెస్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఈ శారీ చూసినప్పుడు నాకు కాలర్ నెక్ ఉండేసరికి అరే బాగుంది కదా అని చెప్పేసి అయితే నేను తీసుకున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి జిబ్ ఇచ్చారు, హై నెక్ ఇచ్చారు, జిబ్ ఇచ్చారు. అయితే ఈ ఈ బ్లౌజ్ ఏంటంటే మనకు మామూలుగా పార్టీ వేర్ బ్లౌజ్ లాగా కూడా మనం వేసుకోవచ్చు, వేరే శారీస్కి పేరప్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఈ ఒక్క శారీకే కాకుండా ఏ శారీకైనా మనం పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఎయిటీ రూపీస్ పడింది. నేను she Needsలో తీసుకున్నాను. మరొక శారీ కూడా షేర్ చేస్తానండి. ఈ శారీ కూడా చాలా బాగా నచ్చిందండి. క్లాత్ వచ్చేసి జార్జెట్ అనమాట. జార్జెట్ క్లాత్ ఎలా ఉంటుందంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. జర్నీ అది చేసినప్పుడు మనము ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఇది క్రీమ్ కలర్ పైన బ్లూ, అది sorry red and black Kalamkari print వచ్చింది. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కలంకారీ ప్రింట్ తీసుకోవాలని చెప్పేసి. దీనికి మనము రెడ్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, బ్లాక్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. ఆల్రెడీ దీనిలో బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా చిన్న చెక్స్ ఇచ్చారండి, ప్లెయిన్ ఇచ్చారు, చిన్న చెక్స్. ఇది కూడా మనం స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంగు చూసుకున్నట్టయితే హైలైట్ అండి. నాకు పళ్ళు అయితే చాలా బాగా నచ్చింది. కలంకారీ ప్రింట్ మామూలుగా ఏ క్లాత్ పైన అయినా కానీ చాలా బాగుంటుంది. దీనిపైన కూడా చాలా బాగుందండి. జార్జెట్ పైన కూడా చూస్తున్నారు కదా, కొంగు ఎంత బాగుందో, చాలా లుక్ అయితే చాలా బాగుంది. మధ్యలో మళ్ళీ ఎల్లో కలరు, తర్వాత బ్లాక్, తర్వాత రెడ్, క్రీము, ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నాక ఇంకా కట్టుకుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్, చాలా బాగుందండి. మా అమ్మాయికి జీన్స్ పైనకి టాప్స్ తీసుకున్నాను. ఈ టాప్ అయితే చాలా బాగా నచ్చింది, పిస్తా కలర్ చాలా బాగుంది. ఇక్కడ యోక్ పార్ట్ పైన బ్లాక్ అండ్ వైట్, తర్వాత రెడ్ ఎంబ్రాయిడింగ్ వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇలా సింపుల్గా చాలా బాగుంటుంది. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. సైడ్కి ఒక ఇట్లా నార్మల్గా థ్రెడ్స్ ఇచ్చారట. అడ్జస్టబుల్, మనము లూజ్ అది ఉందనుకోండి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి చిన్నగా కుచ్చిళ్ళు లాగా ఇచ్చారనమాట. ఇట్లా చూసుకున్నట్టయితే జీన్స్ పైన ఇలాంటి ఫుల్ టాప్స్ చాలా బాగుంటాయండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా లావెండర్ కలర్, చాలా బాగుంది. ఫ్రంట్ అయితే ఇలా ఇచ్చారు. ఇది చాలా బాగా నచ్చింది. ఒక బటన్ ఇచ్చారు, హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. తర్వాత ఇక్కడ కూడా బటన్ ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంది. జీన్స్ పైనకి ఇలాంటి టాప్స్ వేసుకుంటే చాలా పాష్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, నాకైతే బాగా నచ్చింది ఈ టాప్ అయితే. కలర్ కూడా చాలా బాగుంది. వన్ వచ్చేసి మెరూన్ కలర్ టాప్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా ఇలా ఇచ్చారు. సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ విత్ చెమ్కీలు అనమాట. లైట్ కలర్ చాలా బాగుంది. ఈ కలర్కి ఈ కలర్ బాగా ఎలివేట్ అవుతుంది. తర్వాత కింద వచ్చేసి ఇలా చిన్నగా కుచ్చిళ్ళలాగా ఇచ్చారనమాట. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఇంకా ఫుల్ హ్యాండ్స్, ఇవి కూడా చిన్నగా ఇక్కడ చిన్న చిన్న కుర్చీలు లాగా ఉన్నాయి. చాలా బాగుందండి ఇది కూడా. బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉంది. తర్వాత ఇక్కడ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఈ థ్రెడ్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఈ టాప్ కూడా. వచ్చేసి మా అబ్బాయి కోసం తీసుకున్నాను, చాలా బాగా నచ్చింది నాకు ఈ కలర్ కూడా. ఇది ప్యాంటలూన్స్లో తీసుకున్నాను. ఇదే కాదండి, ఇంకొకటి కూడా తీసుకున్నాను, అది పిస్తా కలర్ అనమాట. అది ఆల్రెడీ వాడు వేసుకున్నాడు కాబట్టి అది చూపించట్లేదు, ఇది ఇంకా వేసుకోలేదు, అందుకే షేర్ చేస్తున్నాను. ఇది కంపెనీ వచ్చేసి బైఫోల్డ్ అనమాట. తర్వాత ఈ కలర్ వచ్చేసి కొలోనియల్ బ్లూ, చాలా బాగుందండి. అది క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, బాగా నచ్చింది నాకు. అంటే ఇట్లా సాఫ్ట్గా ఉన్న ఉందనుకోండి క్లాత్, మనం ఎంతసేపు అయినా కానీ వేసుకుంటే ఇబ్బందిగా ఉండదన్నమాట. సో ఇంకా మా అబ్బాయికి ప్లెయిన్ షర్ట్స్ అంటే చాలా చాలా ఇష్టము, ప్లెయిన్ టీ షర్ట్స్ అంటే. సో అందుకోసం అని చెప్పేసి టూ తీసుకున్నాను, ఒకటి పిస్తా కలరు, ఒకటి ఇదనమాట. అది వేసుకున్నాడు కాబట్టి అది షేర్ చేయట్లేదు.
ఇక్కడ ఏమంటే మా అమ్మాయికి స్కర్ట్ కుడుతున్నాను. నార్మల్గా మనకు ఇంట్లో పట్టు శారీస్ అవి ఉంటాయి కదా చాలా రోజులు అవి, అంటే కొన్నిసార్లు కట్టిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ శారీ కట్టబుద్ధి కాదు, దాన్ని అలానే పెట్టేస్తూ ఉంటాము. సో అలా మనము చాలా రోజులు ఉంచే బదులు ఇలా పిల్లలకి స్కర్ట్ బ్లౌజెస్ కానివ్వండి, లేకుంటే హాఫ్ శారీస్ కానివ్వండి, వాళ్ళకి ఇట్లా కుట్టామనుకోండి పిల్లలు బాగా వేసుకుంటారు, మంచిగా ఉంటుంది. మనకు కూడా శారీస్ వేస్ట్ అయినాయి అని అనిపించదు. సో నేను ఈ శారీలో స్కర్ట్ అండ్ బ్లౌజు రెండు స్టిచ్చింగ్ చేశాము. చున్నీ వేరే కలర్ తీసుకున్నాను. ఇది చాలా బాగుందనమాట హాఫ్ శారీ. మా అమ్మాయికి ఆల్రెడీ వేశాను, నాకు బాగా నచ్చింది. రెడ్ కలరు చున్నీతో పేరప్ చేసామన్నమాట. ఈ కలర్కి రెడ్ కలర్ చాలా బాగుంది. సో ఇంట్లో పాత చీరలు అంటే పాతవి అంటే పాతవి కాదండి, పట్టు శారీస్ మనము కట్టుకోకుండా కొన్ని రోజులు కట్టుకున్న తర్వాత అలా ఉంటాయి కదా, ఇలా పిల్లలకు కుట్టేస్తే బెస్ట్ ఐడియా అనిపిస్తుంది నాకు. సో మా అమ్మాయికి చాలానే కుట్టాను ఇప్పటి వరకు. ఇది కూడా మళ్ళీ ఇంకొకటి కుడుతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. సో దానిపైన క్లిక్ చేస్తే మా వీడియో నోటిఫికేషన్స్ ఏవి మీరు మిస్ కాకుండా ఉంటారు. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ నా చా నాకు చాలా సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి అనిపిస్తుంది. ఈ స్కర్ట్ బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చూస్తున్నారు కదా, స్కర్ట్ అయితే ఇలా ఉంది. ఇంకా నేను బ్లౌజ్ కుట్టిన తర్వాత అయితే చాలా బాగుంది. Thank you for watching. Take care. Bye.